Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా గోధుమ పిండితో పిల్లలకి నచ్చేలా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీటిని అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్లటి గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. పిండికి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాముని ఇలా చేతిలో వేసుకొని కొంచెం నలుపుకొని వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. పిండి చక్కగా నానుతుంది. ఇప్పుడు 2 బంగాళదుంపల్ని తీసుకొని శుభ్రంగా కడిగి మెత్తగా ఉడికించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని సన్నగా తురుముకోవాలి. బంగాళదుంప ముక్కలు చిన్న చిన్నవి కూడా లేకుండా బాగా సన్నగా తురుముకోవాలి. ఇలా బంగాళదుంపలన్నీ తురుముకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసంని పిండుకొని వేసుకోండి. 4 స్పూన్లు కార్న్ఫ్లోరు వేసుకోవాలి. దీన్ని మొక్కజొన్న పిండి అని కూడా అంటారు. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన మనము వీటిని డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు స్టఫింగ్ నూనెలోకి పడకుండా ఉంటుంది. ఇప్పుడు అర టీ స్పూన్ కారము వేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. పిండి మొత్తం బంగాళదుంపల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ ముద్దలాగా చేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా ఎన్ని పిండి ముద్దలు వస్తే అన్నిటినీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దని తీసుకోవాలి. ఫ్లోర్ పైన కానీ చెక్క పైన కానీ కొద్దిగా పొడి గోధుమ పిండి చల్లుకొని ఈ పిండిని పెట్టి చపాతీలాగా పల్చగా రుద్దుకోవాలి. ఎక్కువ పల్చగా లేకుండా మరి మందంగా లేకుండా రుద్దుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రుద్దుకోండి. ఇలా మీకు ఎంత పెద్ద చపాతీ వస్తే అంత పెద్దగా రుద్దుకొని పెట్టుకోవాలి. ఇలా 2 చపాతీలు చేసుకోవాలి. 2 చపాతీలు కూడా ఒకే సైజులో ఉండేలాగా చేసుకోండి. ఇలా 2 చపాతీలు చేసుకున్న తర్వాత ఒక చపాతీని ఇలా చెక్క పైన వేసుకోవాలి. ఈ చపాతీ పైన మనం ముందుగా చేసుకున్న బంగాళదుంప స్టఫింగ్ని ఇలా చపాతీ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ మందంగా లేకుండా ఒక పొరలాగా అప్లై చేసుకోవాలి. ఇలా చపాతీ మొత్తానికి బాగా అప్లై చేసుకున్న తర్వాత ఈ చపాతీ పైన మరొక చపాతీ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా బంగాళదుంప స్టఫింగ్ పైన ఒక చపాతీ వేసుకున్న తర్వాత చేతితో స్లోగా ఒత్తుకోవాలి. ఇలా చుట్టూరు మొత్తం బాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు పిజ్జా కటర్ కానీ చాకు కానీ తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చపాతీ మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ ఈ మూలకు ఆ మూలకున్న 2 చివర్లు అతికించుకోవాలి. తరువాత వెనక్కి తిప్పి మళ్ళీ 2 చివర్లు అతికించుకోవాలి. ఇలా వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అతికించుకోండి. ఇలా అన్నిటినీ అతికించుకొని ఒక ప్లేట్లోనికి తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని కడాయిలో పోసుకొని కడాయి స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ని నూనెకు సరిపడినన్ని వేసుకోవాలి. వీటిని నూనెలో వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు. 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గరిటెతో తీసుకొని ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా వాటిని కూడా నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటిని చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. Thanks for watching.